Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఎంతో ఇష్టమైన కర్రీని మీతో షేర్ చేయాలని నేను అనుకుంటున్నా. సో ఇవాళ ఎలాగైనా చేయాలని డిసైడ్ అయ్యి కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. సో ఇది వచ్చేసి ఎండు ముక్కల కూర. ఈ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం. మటన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఎండకి ఎండబెడతారనమాట. సో అలా ఎండబెట్టడం వల్ల డ్రై మటన్ పీసెస్ లాగా అలా అయిపోతాయి. ఇప్పుడు వాటితో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎండు ముక్కల్ని నేను ఆల్రెడీ కడిగి నానబెట్టా. సో నానబెట్టిన తర్వాతకి స్టవ్ ముట్టించుకొని ప్యాన్ పెట్టుకొని సరిపడా ఎంత ఆయిల్ వేసి మనం ముందుగా నానబెట్టుకున్న ఎండు ముక్కలను ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. బాగా డీప్ ఫ్రై అయిన తర్వాతకి ఆనియన్ పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాతకి కొద్దిగా బ్రౌన్ కలర్లో అయిన తర్వాతకి పోపు దినుసులు కొద్దిగా పసుపు వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ కలుపుకోవాలన్నమాట. ఇలా తాలింపులు వేయడం వల్ల కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసి కలుపుకోవాలి అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాతకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మరొకసారి కలుపుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల టమాటా అనేది తొందరగా ఉడుకుతుందన్నమాట. సో కలుపుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టుకున్న తర్వాత 10 నిమిషాలు అయిన తర్వాతకి మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతకి ఇప్పుడు మనం కారం వేసుకోవాలన్నమాట. సరిపడంత కారం వేసుకొని ఒకసారి కలుపుకొని, మీకు వాటర్ కన్సిస్టెన్సీ కావాలి అని అనుకుంటే వాటర్ వేసుకుంటే, లేదంటే అలాగే ఉడికించుకుంటే. నేనైతే కొన్ని వాటర్ వేసాను అనమాట. కలిపిన తర్వాతకి మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాతకి మరొకసారి కలుపుకున్న తర్వాతకి ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఈ ధనియాల పొడి వేయడం వల్ల కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మనం వండేది మటన్ పీసెస్ కాబట్టి ఆ ఫ్లేవర్ ఉండాలి అని అంటే కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. ఇలా ధనియాల పొడి వేసుకున్న తర్వాతకి లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసి మూత పెట్టుకోవాలన్నమాట. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.